Hi, welcome to my channel. ఈరోజు ఏం తెలుసుకుందామంటే మామిడి తోటలో సాధారణంగా వచ్చే సమస్యలు, వాటి నివారణ, సస్యరక్షణ చర్యలు తెలుసుకుందాము. Welcome to my channel. So వేసవి కాలంలో ప్రధానంగా మనకు వచ్చే రుచికరమైన పండ్లు కృష్ణాలో ఏవి చెప్పండి?
మామిడికాయలండి. రసాలు, బంగినపల్లి, తోతాపురి, కలెక్టరు అనేవి కృష్ణా జిల్లాలో ఎక్కువగా కొండ ప్రాంతాల సైడు నూజివీడు మామిడి అనే మనకి బాగా ప్రసిద్ధి అయినటువంటి మామిడి పళ్ళు.
మామిడికి పూత ఏ సమయంలో వస్తుంది?
శీతాకాలంలో వస్తుంది. శీతాకాలం అంటే డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి మాసాల్లో పూత బాగా ఎక్కువగా వస్తుంది.
మరి పూత ఎందుకు రాలుతుంది, దానికి గల కారణం ఏంటో చెప్తారా కొంచెం?
శీతాకాలం అంటేనే మంచు బాగా పడుతుంది. మంచు బాగా పడుతున్నప్పుడు పూత రాలిపోతుంది. లేదా రైతుకి తెలుసో తెలియకో పూత దశలో కనుక మామిడి తోటకి నీళ్లు పెట్టినట్లయితే పూత రాలిపోతుంది.
పూత పిందెగా మారినా ఎందుకు పిందెలు రాలుతున్నాయి చెప్పండి?
పూత పిందగా మారిన పిందెలు ఎందుకు రాలుతాయంటే, మామిడి తోట మనం ఎప్పుడు కూడా దాని గురించి వేసవికాలంలో లేదా శీతాకాలంలో పట్టించుకుంటూ ఉంటాం. కాబట్టి మనం దానికి సంబంధించిన ఎరువులు బలం కనుక చెట్టుకి సరిపడా ఉన్నట్లయితే పూత పిందెగా మారినా ఆ పిందె రాలకుండా ఉంటుంది. లేదా దానికి హార్మోన్ల లోపం వల్ల కూడా పిందెలు రాలే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
సరే, మామిడిలో ఎటువంటి తెగుళ్ళు వస్తాయి?
మామిడికి తెగుళ్ళు అంటే మామూలుగా మామిడి తోటని దోమలు బాగా ఆశిస్తూ ఉంటాయి. తెల్లదోమ, పచ్చదోమ ఇలాంటివి ఆశించి తోటకి తేనె బంక లాగా వచ్చి ఆకుపైన నల్లటి మసి, నల్లటి బంకలాగా ఏర్పడి తోట నల్లబడిపోయి దిగుబడి తగ్గిపోతూ ఉంటుంది. అదొక సమస్యగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మామిడి తోటలో పిందెలు పిందగట్టిన తర్వాత ఆ పిందని కాయ తొలిచే పురుగు అనేది అంటాం. కాయ తొలిచే పురుగులు కూడా ఆ మామిడి తోటకి ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయి. ఇంకోటి, మామిడికాయ తయారైన తర్వాత దానికి మంగు వస్తుంది. మంగు అనేది ఎక్కువగా దోమల ద్వారాను లేదా ఈ ఈ మామూలుగా ఈ ఫంగస్ వల్ల కూడా మంగు అనేది వస్తూ ఉంటుంది.
తెగుళ్ళు రాకుండా, పిందెలు ఎక్కువగా రాలకుండా అధిక దిగుబడి రావాలంటే ఏం చేయాలి?
తెగుళ్ళు రాకుండా ఉండాలంటే మామూలుగా దోమ ఎక్కువగా ఉన్నప్పుడు చేలో దోమ రాకుండా, మరి ఈ ఫంగస్ వ్యాధి రాకుండా, ఇంకాను కాయతొలుచు పురుగు లేకుండా, పిందెలు ఎక్కువగా రాలకుండా ఇవన్నీ ఉండాలంటే ముందు మామిడి తోటకి సరిపడా పచ్చి రొట్ట పెంట మనం ఎరువుగా ఇచ్చుకోవాలి. మామూలుగా పంట చేతికి వచ్చే సమయానికి ముందు కాలంలోనే మనం ఎరువులు వేసుకున్నట్లయితే చెట్టుకు సరిపడా బలం ఉంటుంది. అదేవిధంగా తెగుళ్ళు రాకుండా కూడా మనం చూసుకోవచ్చు. ఒకవేళ తెగుళ్ళు కనుక ఎక్కువగా వచ్చినప్పుడు మనము దోమ రాకుండా దోమ మందు ఒకటి బలానికి, మరి ఈ Planofix మనం కనుక ఉపయోగించినట్లయితే హార్మోన్ల లోపాన్ని తగ్గించి మనకి పూత పిందగా మారడానికి, వచ్చిన పింద నిలబడటానికి మనకి ఈ Planofix అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా Planofix ఒక మన చెట్టుని శుభ్రంగా కొమ్మలు శాఖలు పెరుగుదలకు కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా చెప్పాలంటే Planofix వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. మామిడిలో మంచి దిగుబడి రావడానికి, మామిడి పూత పింద రాలకుండా ఉండడానికి, హార్మోన్ లోపాన్ని తగ్గించడానికి ఇది మైక్రో న్యూట్రియంట్ లాగా మనకి పనిచేస్తూ ఉంటుంది. ఆ తర్వాత మామిడి కాయలు రాలిపోతూ ఉంటున్నాయి. మామిడి కాయ లోపల కాండం లోపల కాయ లోపలికి పురుగు దూరిపోయి కాయ బద్దలుగా రెండు ముక్కలుగా పగిలిపోతూ ఉంటుంది. లేదా కాయ కింద కుళ్ళిపోయినట్టుగా ఉంటే కాయ రాలిపోతుంది. ఇలా ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఆ కాయ తొలుచు పురుగు నివారణకి మనం నువాన్ని మనం కనుక తోట మీద పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఆ కాయ తొలుచు పురుగుని నివారించుకోగలుగుతాం. ఇది మనం ముందుగానే పూత దశలోనే మనం ఈ నువాన్ని, ఆ ప్లానోఫిక్స్ని మనం స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా దోమ కూడా రాకుండా, అంటే మనకి తేనె బంక అనే తెగులు రాకుండా ఉండడానికి పూత దశలో ఉన్నప్పుడే మనం ఈ మూడు మందులు మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనకి చాలా వరకు ఈ తెగులు నివారణ చేసుకోగలుగుతాం. ఈ <clears throat> తేనె బంక రాకుండా ఉండడానికి మనం ఇమిడాక్రోపిడ్ అనేదాన్ని మనం ఇమిడాక్లోపిడ్ అనేదాన్ని మనం తేనె బంక తెగులు రాకుండా నివారించుకోవడానికి మనం దీన్ని స్ప్రే చేసుకోవాలి. అంటే మనకి తేనె బంకని ఎలా మనం గుర్తిస్తామంటే ఆ ఆకు మీద మనకి నల్లటి మసి రూపంలో ఉండి ఉంటుంది. అలా అది ఆకు కూడా బంక బంకగా ఉంటుంది. అలా ఉందంటే కంపల్సరీగా తేనె బంక తెగులు వచ్చింది తోటకని మనం గుర్తించాలి. అలా వచ్చినప్పుడు అలా రాకముందే మనం దోమ నివారణ చేసుకోగలిగితే మనకు ఆ తెగులు రాకుండా ఉంటుంది. అది రాకుండా ఉండడానికి డైక్లోరోపాస్ లేదా ఇమిడాక్లోపిడ్ అనేదాన్ని మనం పిచికారీ చేసుకోవాలి. ఈ పూత దశలో మనం ఇమిడాక్లోపిడ్, నువాను, Planofix మనం 200 లీటర్ల నీటికి Planofix 50 గ్రాములు, నువాను 250 గ్రాములు, ఈ ఇమిడాక్లోపిడ్ అనేది 250 గ్రాములు తీసుకొని 200 లీటర్లకి నీటికి కలిపి మామిడి తోటకి పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఈ తెగుళ్ళు నివారించుకోగలుగుతాం. ఈ తెగులు దోమ, కాయతొలుచు పురుగు, హార్మోన్ల లోపం లేకుండా ఉన్నప్పుడు మనకి మామిడికాయలు ఎక్కువగా ఉండి మనకి అధిక దిగుబడి, అధిక రాబడి వచ్చేందుకు చాలా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ముందుగా మంచి ఎరువు చేనుకి వేసుకోవాలి, చక్కగా దుక్కు దున్నుకోవాలి.
వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. All the best. Bye bye. Thank you. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Welcome. Bye bye.